ఒక గురువు తన శిష్యుడితో కలిసి సముద్ర తీర ప్రాంతాన నడుస్తున్నాడు. వారికి సుదూరంగా ఒక ఓడ కనిపించింది. ఇద్దరూ చల్లగాలిని ఆస్వాదిస్తున్నారు. కొన్ని నిమిషాలు గడిచాయో లేదో అకస్మాత్తుగా వాతావరణంలో మార్పు వచ్చింది. సముద్రంలో అలలు ఉవ్వెత్తున లేచాయి. గురు శిష్యులు ఆశ్చర్యంగా చూస్తుండగానే ఓడ మునిగిపోయింది. అందులో ఎందరు ప్రయాణిస్తున్నారో, ఎందరు ప్రాణాలు పోయాయో తెలియదు. అంతలోనే వాతావరణం సాధారణ స్థితికి వచ్చింది. శిష్యుడికి దుఃఖం ఆగలేదు. గురువర్యా, ఏమిటి విపత్తు? పాపం కదా, ఒక్కసారిగా ఇంతమంది చనిపోయారేంటి అన్నాడు. ఏం చెప్పను, చేసిన పాపాల ఫలితం సాలోచనగా అన్నాడాయన. అందరూ పాపులేనా? కొందరైనా పుణ్యాత్ములు ఉంటారుగా. భగవంతుడు వారిని కూడా ఎందుకు చంపాడు? మళ్ళీ అడిగాడు శిష్యుడు. దానికి గురువు సమాధానం చెప్పలేదు. ఇద్దరూ ఆశ్రమానికి తిరిగి వెళ్ళారు. శిష్యుడు తన సందేహం గురించి మర్చిపోయాడు. మరుసటి రోజు యథాప్రకారం గురు శిష్యులు సముద్ర తీరాన్ని నడుస్తున్నారు. శిష్యుడికి ఒక అందమైన శంఖం కనిపించడంతో ఆనందంగా చేతిలోకి తీసుకున్నాడు. అందులోని అంటే శంఖంలో ఉన్నటువంటి జీవిని తినేందుకు అందులో చీమలు చేరున్నాయి. వాటిల్లో ఒక చీమ శిష్యుడి చేతి మీద గట్టిగా కుట్టింది. చురుక్కుమనడంతో శంఖాన్ని గబుక్కున సముద్రంలోకి విసిరేశాడు. వెంటనే గురువు, నాయనా, ఎన్ని చీమలు కుట్టాయి అని అడిగారు. ఒక్కటే అన్నాడు శిష్యుడు. మరి ఒక్క చీమకు వేయాల్సిన శిక్షను అన్నిటికీ వేయడం సరైనదేనా అన్నాడు గురువు. అర్థమైంది గురువర్య, మనం మంచిగా ఉన్నంతలో చాలదు, చుట్టూ ఉన్నవాళ్ళు కూడా మంచివారు అయి ఉండాలి అంటూ నమస్కరించాడు శిష్యుడు. అందుకనే భగవంతుని భక్తులైన వారితో స్నేహం చేయడం, భక్తులుగా మారి మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం, ఆ పరమాత్మ కడకు చేరడం ముఖ్యం. ఇదే జీవిత పరమార్థం. అందుకనే మహానుభావుడైనటువంటి శంకరులు వారు చెప్పారు, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిర్మలతత్వం, నిర్మలతత్వే జీవన్ముక్త అని. అవుదాం మనందరం మంచితనాన్ని పెంచుకొని ఎదుటివారికి కూడా మంచిని పెంచి మంచిని పంచి అందరం బాగుందాం. అందరం ఉండే ఈ ప్రపంచాన్ని బాగుపరుచుకుందాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.